Welcome to Rajaneethi. Nellore MP Vemireddy Prabhakar Reddy గారు నెల్లూరు జిల్లాలో 500 కోట్లతో క్వార్జ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని గతంలో నిర్ణయించారు. ఇప్పుడు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు ప్రకటించారు. దీనికి కారణాలు ఏంటంటే చాలా ఉన్నాయి. కారణాలు చెప్పే ముందు నెల్లూరు జిల్లా క్వార్జ్కి, మైకా కనులకి ఈ రెండుకి కూడా బాగా ఫేమస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా క్వార్జ్ని దోచుకున్నారు, విచ్చలవిడిగా తవ్వేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అండతో వాళ్ళ అనుచరులంతా కూడా క్వార్జ్ని విచ్చలవిడిగా తవ్వేసి విదేశాలకు ఎగుమతి చేసుకున్నారు. వందల కోట్లు వెనకేసుకున్నారు. పైగా ఈ గనుల లీజులు ఉన్న యజమానులను కూడా వీళ్ళు కంట్రోల్ చేశారు. వీళ్ళు సిండికేట్ అయిపోయి మాకే మీరు అమ్మాలి, మీరు డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కుదరదు, మేము చెప్పిన రేటుకే అమ్మాలని వాళ్ళందరినీ కూడా బెదిరించి అలా అమ్మనోళ్ళ మీదకి అధికారులను పంపించి వాళ్ళకి నోటీసులు ఇప్పించి ఆ గనులు మూసేయించి గందరగోళం చేశారు. దాంతో అందరూ కూడా వీళ్ళు చెప్పినట్టే వీళ్ళు చెప్పిన ధరకు వీళ్ళకి అమ్మారు, వీళ్ళు ఎక్కువ ధరకి విదేశాలకు అమ్ముకున్నారు, విచ్చలవిడిగా సంపాదించుకున్నారు. ఈ క్వార్జ్ని మన దగ్గర నుంచి చైనా, జపాన్, రష్యా దేశాలకు ఎగుమతులు చేస్తారు. అక్కడ దీన్ని శుద్ధి చేసి రకరకాల ఉప ఉత్పత్తులుగా తయారు చేసి వేరు వేరు రంగాల్లో వాడతారు. మన దగ్గర ఈ పరిశ్రమలు ఏం లేవు, క్వార్జ్ని శుద్ధి చేసే పరిశ్రమ లేదు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాలోనే ఇలాంటి పరిశ్రమను ఒకదాన్ని ఏర్పాటు చేస్తే ఇక్కడ మినరల్స్ని ఆ పరిశ్రమకు వాడుకుంటే బాగుంటుంది, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అలాగే ప్రభుత్వానికి ఆదాయం కూడా వస్తుంది కదా అని ఆలోచించి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో ఈ విషయాన్ని డిస్కస్ చేసి మీరే పరిశ్రమ స్థాపించండి అని చెప్పారు. వాస్తవానికి ఇది వేమిరెడ్డి జోనర్ కాదు. ఆయనకి దేశ విదేశాల్లో చాలా కాంట్రాక్ట్లు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. ఇది ఒక చిన్న ఇష్యూ ఆయనకి. కాకపోతే ఆయన కూడా ఒప్పుకున్నారు, ఎందుకంటే నెల్లూరు జిల్లాకి మేలు జరుగుతుంది కదా అని. ఇక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే ఉద్యోగాలు వస్తాయి, సేమ్ టైం ఇక్కడ ఉన్న క్వార్జీ కూడా దగ్గరలో ఉంటుంది కాబట్టి మంచి అవకాశంగా ఉంటుందని భావించారు ఆయన కూడా. కొంతమంది ప్రతినిధులను చైనాకు పంపించారు. అక్కడ పరిశ్రమలు తీరుతెన్నులు పరిశీలించి వచ్చారు వాళ్ళు. నెల్లూరులో ఈ పరిశ్రమ స్థాపించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. కరెక్ట్గా ఇదే సమయంలో వైసీపీ దుష్ప్రచారం మొదలుపెట్టిందండి. అడ్డగోలుగా వేమిరెడ్డి లాంటి పెద్ద మనిషి మీద నెల్లూరు జిల్లాలో గనులన్నింటినీ కూడా వేమిరెడ్డి దోచేసుకుంటున్నాడు, వేమిరెడ్డి సిండికేట్ చేశాడు, వేమిరెడ్డి దోపిడీకి అద్దు అదుపు లేదా అని విమర్శలు మొదలుపెట్టారు. నెల్లూరు నుంచి వెలువడే ఒక పత్రిక కూడా అదే పనిగా వేమిరెడ్డి మీద వరుస కథనాలు ప్రసారం చేసింది. మైనింగ్ అంతా వేమిరెడ్డి కనుసన్నల్లో జరుగుతుందని. దీంతో ఆయన మనస్తాపానికి గురయ్యాడు. నెల్లూరు జిల్లాలో 2024-25 సంవత్సరంలో ఏడాదిలో 1,60,000 టన్నులు క్వార్ట్జ్ ఎగుమతి అయింది నెల్లూరు జిల్లా నుంచి. 1,60,000 టన్నులు. అందులో 19,000 టన్నులు vemireddy prabhakar reddy ఎగుమతి చేశారు. దీనికి కారణం ఏంటంటే మన దగ్గర దొరికే క్వార్ట్జ్ సోలార్ ప్లేట్లు, ఎలక్ట్రానిక్స్, గ్లాస్ పరిశ్రమల్లో ఏ విధంగా ఉపయోగపడుతుందో స్టడీ చేయడానికి ఆయన దీన్ని కొని అక్కడికి పంపించారు. అయితే దీన్ని అడ్డం పెట్టుకుని రాజకీయంగా ఆయన బ్యాట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన ఏదో విపరీతంగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, దోచేసుకుంటున్నారని ఆయన రాజకీయంగా బ్యాట్ చేసే ప్రయత్నం చేశారు. సహజంగానే వివాదరహితుడైన, విమర్శలు తట్టుకోలేరు, పెద్ద మనిషి తరహా నాయకుడు. దాంతో ఈ గొడవంతా మనకెందుకు, ఇందులోంచి డ్రాప్ అయిపోతున్నా అన్నట్టు ప్రకటించారు. ప్రత్యర్థుల విమర్శలకు అవకాశం ఇవ్వకూడదని ఈ పరిశ్రమ ఏర్పాటు చేసే ఆలోచన విరమించుకుంటున్నట్టు ప్రకటించారు.
ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా. నాకు అవసరం లేదు ఇది. ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి చేయాలని వచ్చాను. ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా.
ఆ విధంగా వైసీపీ అనుకూల శక్తులు నెల్లూరు జిల్లాలో ఒక పెద్ద పరిశ్రమ వచ్చే అవకాశాన్ని కాలదన్నారు. ఏపీకి పరిశ్రమలు రావడం అనేది ఈ వైసీపీ పార్టీకి సుతారం ఇష్టం ఉండదు. అసలు ఏపీ బాగుపడటం ఇష్టం ఉండదు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీకి కానీ. ఏపీలో సహజ వనరుల్ని దోచుకుని కోట్లు కొల్లగొడతారు కానీ ఏపీ అభివృద్ధి మీద వీళ్ళకి అసలు దృష్టి ఉండదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఏపీని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనుకున్నప్పుడు వీళ్ళు ఆటంకాలు కలగజేస్తూనే ఉంటారు. వాళ్ళ హయాంలో ఒక పరిశ్రమ రాదు, ఒక పెట్టుబడిదారు రాడు, ఆంధ్ర వైపు ఎవడో చూడడు. అందుకే ఇప్పుడు వస్తున్నారంటే ఎక్కడ చంద్రబాబు మంచి పేరు వస్తుందని అడ్డంకులు కల్పిస్తూ ఉంటారు. నిన్న చూసాం మనం, టీసీఎస్ మీద పిల్లేశారు. టీసీఎస్కి 99 పైసలు ఎకరా 99 పైసలు లీజుకి 21 ఎకరాలు కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నంలో. వాళ్ళు 1370 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతాం, 12,000 ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఏ అల్లటప్ప ఉద్యోగాలు కాదు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఒక్కొక్కళ్ళకి నెలకు ₹1,00,000 తక్కువ ఉండదు జీతం. సో ఇస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. అదొక బ్రహ్మాండమైన అవకాశం. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం మనకు IT లేదు, IT నగరం లేదు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఉన్నట్టు మనకు లేదు. విశాఖలో ఐటీని ఎంకరేజ్ చేయడానికి ఇవ్వాలి, రాయితీలు ఇవ్వకపోతే ఏ కంపెనీ రాదు. సో దాని మీద కోర్టుకు వెళ్ళారు వీళ్ళు. కారు చౌకగా కట్టబెడుతున్నారు, అమ్ముతున్నారు ఎకరా 99 పైసలు అని చెప్పి. దాని మీద గవర్నమెంట్ తన వాదన వినిపించింది, మేము లీజుకి ఇచ్చాం కానీ ఇది రిజిస్టర్ చేయలేదు వాళ్ళకని చెప్పింది. సరే, ఆ సందర్భంగా న్యాయమూర్తులు కూడా చాలా విలువైన కామెంట్లు చేశారు. ఏంటంటే, ప్రోత్సాహకాలు ఇవ్వకుండా పెద్ద కంపెనీలు వస్తాయి అనుకుంటున్నారా, ఎందుకు వస్తాయి? పైగా ఆ కంపెనీ 1370 కోట్లు పెట్టుబడి పెడుతుంది, 12,000 ఉద్యోగాలు ఇస్తుంది, ఇస్తున్నప్పుడు ఇవ్వటానికి ఏంటని కూడా ప్రశ్నించారు. మీరు పక్కనున్న హైదరాబాద్ను, బెంగళూరుని వాళ్ళందరితో పోటీ పడాలంటే ఈ కంపెనీలు రావాలి, కంపెనీలు రావాలంటే ఇవ్వాలి కదా అని ప్రశ్నించారు. పైగా ఈ పిటిషన్ వేసిన అతను ఎవరు? నక్కా నమ్మి గ్రేస్ అంట అతని పేరు, నక్కా నమ్మి గ్రేస్. అతను పిల్లేశాడు. ఇతని తరపున వాదించింది ఎవరో తెలుసా? జడా శ్రావణ్ కుమార్ గారు. ఈయన ఎవరో అందరికీ తెలుసు మీకు. గతంలో జగన్కు వ్యతిరేకంగా కొన్నాళ్ళు పోరాటం చేశారు టీవీ ఛానళ్ల వేదికగా. ఆ తర్వాత ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారిని నోరు పట్టకుండా సీట్లు డబ్బులు అడిగారన్న ప్రచారం ఉంది. చంద్రబాబు గారు తిరస్కరించడం వల్లే ఆయనకు వ్యతిరేకంగా స్టాండ్ తీసుకున్నాడని అంటారు.
సో ఈయన వాదిస్తున్నారు ఆ కేసు. అలాగే లూలు కంపెనీకి వాళ్ళు విశాఖలో Lulu mall, international convention centre ఏర్పాటు చేస్తామని ముందుకు వచ్చారు. వాళ్ళకి అక్కడ భూమి కేటాయించడం మీద విజయవాడలో ఆర్టీసీ ల్యాండ్ కేటాయించారు. అది అంత 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంటుంది, విజయవాడ సెంటర్లో ఉంటుంది. అక్కడ కూడా వాళ్ళు ఒక మాల్ ఏర్పాటు చేయబోతున్నారు. దాదాపు 4 లక్షల స్క్వేర్ ఫీట్స్ విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ రెండు మీద కూడా పిల్లు వేశారు. లూలు కంపెనీకి ఇస్తున్నారు, ఎలా ఇస్తారని చెప్పి పిల్లు వేశారు. ఒక అంతర్జాతీయ కంపెనీ వస్తే రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, దాన్ని చూసుకుని మరికొన్ని కంపెనీలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే వీళ్ళు అడుగడుగున అడ్డం పడుతున్నారు. లూలు కంపెనీ మీద దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు, ఈ వైసీపీ నాయకులు, సాక్షి పత్రిక, సాక్షి మీడియా కూడా లూలు మీద పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తూ ఉంది. గతంలో జగన్ దెబ్బకి మేము ఈ రాష్ట్రానికి రామని ఒక దండం పెట్టి డైరెక్ట్గా ప్రకటించాడు. ఆయన డైరెక్ట్గా ప్రకటించాడు, ఆంధ్రప్రదేశ్ వైపు మళ్ళీ మేము చూడమని, జగన్ నిర్వాహకం మూలంగా. కానీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆయన నమ్మి వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారు. దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ కాలకేయులు. రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని ఎన్ని రకాలుగా దెబ్బతీయాలో అన్ని రకాలుగా దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. మనం గతంలో చూసాం అమరావతి విషయంలో ఎంత అరాచకంగా ప్రవర్తించారో, ఎన్ని తప్పుడు ఫిర్యాదులు పంపారో, ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి ఆర్థిక సంస్థలన్నిటికీ, ఎన్జీటీకి అందరికీ పంపించారు. అమరావతిని బ్యాట్ చేసే ప్రయత్నంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. కానీ ఏదో దేవుడి దయ అనుకోవాలో లేకపోతే ప్రజల దయ అనుకోవాలో, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, మళ్ళీ పనులు మొదలవుతున్నాయి. ఇప్పుడు కూడా ఇలాంటి ప్రచారమే చేస్తూ ఉంటారు. దీనికి వడ్డే శోభనాద్రేశ్వరరావు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు కుహాన మేధావులు, లేకపోతే మూలన ముసలోళ్ళు అందరూ వచ్చి మద్దతు ప్రకటిస్తూ ఉంటారు. ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండి వైసీపీ ఎత్తులను చిత్తు చేయాలి. ప్రజల కంటే ముందు ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం వైసీపీ ఎత్తుగడలను సమర్థవంతంగా అడ్డుకోవాల్సి ఉంది. లేదంటే వాళ్ళు ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi Channel.